హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసండి మన అందరికీ యూజ్ అయ్యే ఒక మంచి యూజ్ఫుల్ అయితే టిప్స్తో అయితే మేము ముందుకు వచ్చానండి. ఇన్నాళ్ళు అయితే మీ టిప్స్ నాకు తెలియక ఎన్ని డబ్బులు అయితే ఖర్చు పెట్టుంటారు. ఇప్పుడైతే ఈ టిప్స్ ఈ వీడియో చూసినాకైతే అస్సలు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం అయితే అస్సలు లేదండి. ఏంటి కత్తిరి చూపించి ఇవన్నీ చెప్తున్నాను అనుకుంటున్నారా? మన కత్తిరి అనేది అందరి ఇళ్ళల్లో అయితే వాడుతూ ఉంటాం కదండి. వాడేటప్పుడు మనం మిషన్ కత్తిర్స్ కానివ్వండి, చిన్న కత్తిరలు కానివ్వండి, చేతి కిందకి మన కత్తిర అనేది సిజర్ అనేది వాడుతూనే ఉంటాము. వాడిన వాడంగా అనేది షార్ప్ అనేది తగ్గిపోయి మనకి కట్ అనేది అస్సలు కట్ అవ్వండి. ఇలా చూడండి, మనం ఇలా కట్ చేసినా కూడా అస్సలు కట్ అవ్వదు, ఎందుకంటే మొద్దు బారిపోయింది, మనకు షార్ప్నర్ అనేది తగ్గిపోయిందండి. అలా తగ్గినప్పుడు అయితే మన పెద్ద కత్తిరలు అయితే మనం సాన్ పట్టిస్తూ ఉంటాం, బయటికి తీసుకెళ్ళి బయటికి తీసుకెళ్ళాలంటే డబ్బులు ఇలా అవసరం లేకుండా ఇంట్లోనే మన షార్ప్ అనేది ఎలా పట్టుకోవాలని చూపిస్తున్నానండి. షార్ప్ చేసుకోవడానికి ఏమీ లేదండి, దీనికోసం మనం బయట నుంచి తెచ్చేది ఏమీ లేదు. ఇంట్లో ఉన్న న్యాచురల్ మన వస్తువులతోనే, ఇంట్లో ఉన్న వస్తువులతోనే మనం చేసుకుంటున్నామండి. దీనికోసం అయితే ఇదిగోండి ఇలా ఒక పేస్ట్ తీసుకోండి. మనం కోల్గేట్ పేస్ట్ ఇంట్లో వాడుతూ ఉంటాం కదండి, అలా పేస్ట్లైనా ఇలా తీసుకొని అంచున ఈ అంచుకి ఇలా రెండు వైపులు కూడా ఇలాంటి చేసుకోవాలండి. చాలా బాగా అసలు ఎంత బాగా అవ్వద్దంటే అంటే మనకి షార్ప్ పట్టినా సరే అండి బయట నుంచి అంత బాగా అయితే అస్సలు అవ్వదండి. ఒక టిష్యూ పేపర్ తీసుకొని మొత్తం ఇలా అప్లై చేసేసేయండి. మనకు తుప్పు పట్టున్నా సరే అండి బాగా క్లీన్ అవ్వద్ది. అసలు షార్ప్ అయితే అసలు చెప్పాల్సిన అవసరమే లేదండి, ఎంత బాగా కట్ అవుతాయి అంటే అండి. రెండు వైపులు కూడా ఇలా అప్లై చేసేసి కొంచెం ఆరనివ్వండి. ఒక ఐదు నిమిషాల పాటు, రెండు మూడు నిమిషాలు ఇలా పేస్ట్ అనేది మనకి దీనికి ఈ విధంగా మిషన్ కత్తిరైనా సరే అండి, మనం కట్ చేయడానికి రోజు వాడే కత్తిరలు ఏ అయినా సరే ఇలా తప్పకుండా టై చేయండి. మీరు టై చేసిన తర్వాత మీకు ఇలా షార్ప్ అనేది రాకుండా మీకు కట్ అవ్వకుండా ఉంటే మొద్దుబారిన కత్తి కత్తిరలను అందరినీ అన్నిటినీ ఇలా చేసి చూడండి. చూసారా, ఈ విధంగా అప్లై చేసేసి ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టేసేసేయండి. ఎంత బాగా కట్ అవ్వద్దు అంటే అండి అంత బాగా క్లీన్ అవ్వద్ది. మేము చూపిస్తాను చూడండి. అన్ని సిజర్స్ అన్ని చిన్న చిన్నవి అన్నీ వాడుతూనే ఉంటాం. వాడిన తర్వాత ఇవన్నీ మొద్దుబారం కానీ మనకు కట్ అవ్వకుండా ఉంటే పక్కన పడేసేసి మళ్ళీ కొత్తవి కొంటానే ఉంటాం. అలా ఎన్ని అని కొంటామండి. ఇంట్లో ఉన్న వాటిని పనికిరాని మనకి పనికిరావు అని పక్కన పడేసిన వాటిని మళ్ళీ కొత్తలాగా చేసుకుంటున్నామండి మనం. ఇలా అయిపోయిన తర్వాత మొత్తం ఇలా తుడిచేసేయండి. మొత్తం ఇలా ఈ విధంగా తుడిచేసేయండి. ఆరిపోయిన తర్వాత చూసారా, ఈ విధంగా టిష్యూ పేపర్తో మొత్తం తుడిచేసుకోవాలి.
మీరే ఎంత ఆశ్చర్యపోతారంటే అండి, ఎందుకంటే నిజమేనా అన్నట్టుగా అనుకుంటారు. మీరు ఒక్కసారి ట్రై చేయండి, ట్రై చేసిన తర్వాత మీకే అనేది తెలుసుద్దండి ఏదైనా సరే. చూడండి, చేసుకోవడం అయితే సింపుల్ అండి. అసలు ఇలాంటి తెలియక మాత్రమే కానీ పక్కన పడేసేది, తెలిస్తే మాత్రం అసలు ఎవరు పడేయరండి. ఈ చిన్న చిన్న టిప్స్ ఇలాంటివి తెలిస్తే. ఇన్నాళ్ళు అయితే తెలియక పడేశారు, ఇప్పటి నుంచి అయితే వీడియో చూసినాకైతే అసలు పడేయరు అనుకుంటున్నానండి, ఎందుకంటే అంత బాగా వర్క్ అవ్వద్ది కాబట్టి. చూసారా మన కత్తిర అనేది ఎంత షైనింగ్గా ఎలా మెరుస్తుందో, ఇందాక చూసినప్పుడు ఎలా ఉంది, ఇప్పుడైతే ఎలా ఉంది అనేది మీకే అర్థమవుతుంది. ఇదంతా తుప్పు పట్టిపోయి ఎలా అయిపోయింది ఇందాక చూసినప్పుడు. మీరు బాగా మనకు షార్ప్నర్ తగ్గిపోయి అసలు మొద్దు బారిపోయిన కత్తిరి మీద టై చేసి చూడండి, మీకే అర్థమవుద్ది, కట్ అయ్యే కత్తిరి మీద కాకుండా. చూసారా తుప్పు అంతా పట్టిందంతా ఎలా పోయింది అనేది మీకే అర్థమవుతుంది కదా. ఇప్పుడు ఒక ఇనుప రాడ్ అనేది తీసుకొని కత్తిరిని ఇలా చేయండి, ఈ విధంగా చూపించిన విధంగా మనకి షార్ప్నర్ అనేది ఈ విధంగా ఈ మొత్తం పేస్ట్తో మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత ఈ విధంగా చూడండి, చూసారా ఈ విధంగా వస్తుంది. ఇనుప రాడ్ మీద ఇలా గాజు సీసా మీద ఇనుప రాడ్ మీద ఇలా చేసామనుకోండి, ఈ విధంగా మనకి దానికి షార్ప్నర్ అనేది బాగా వస్తుందండి. చూడండి, చూసారా, మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది కదా షైనింగ్ అనేది. మిషన్ కత్తిరిలు అయితే చాలా బాగా వర్క్ అవుద్దండి. ఇదిగో గాజు సీసా తీసుకొని ఇలా బాటిల్స్ అయినా సరే గిన్నె అయినా సరే గాజుదండి, ఇలా దాన్ని మనకి షార్ప్ అనేది మీకు తగ్గిపోయినప్పుడు కత్తిరి మిషన్ కత్తిరలు అయినా సరే ఇలా టైట్ చేసి చూడండి, మీకే అర్థమవుద్ది ఎంత బాగా వర్క్ అవ్వద్దు అనేది. ఇన్నాళ్ళు అయితే ఈ టిప్స్ తెలియక ఎంతో కష్టపడి ఉంటారు. ఇప్పుడు తప్పకుండా టైట్ చేసిన తర్వాత అయితే మీకైతే ఇంకా ఒక్క రూపాయి కూడా ఖర్చు అవ్వదు అనుకుంటున్నానండి. చూడండి, చూసారా మనకి సిజర్ అనేది ఎంత షైనింగ్గా ఎలా మనకి షార్ప్ అనేది ఎలా వచ్చిందో ఇప్పుడు చూడండి. మీకు కత్తి కట్ చేసి చూపిస్తాను, మీకు లైవ్లోనే చూపిస్తున్నానండి నేను. ఇందాక చూసినప్పుడు మన కత్తిర అనేది అస్సలు కట్ అవ్వలేదు. నేను చెప్పానని కాదు, ఒక్కసారి మీరు కట్ చేసి చూడండి, ఇలా చేసి చూడండి ఎంత షార్ప్ వస్తుంది అనేది మీకే తెలుసుద్ది. వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నానండి, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చింది నాకు కామెంట్ చేయండి. ట్రై చేయకుండా మాత్రం ప్లీజ్ కామెంట్ చేయొద్దు, అవ్వదు కాదు అనేది మాత్రం ట్రై చేయండి. అసలు ఏంది అసలు దేనికి కత్తిర అసలు కట్ అవ్వని దాని మీద పక్కన పడేసిన కత్తిరిని విష్ చేసి చూడండి మీరు, మీకే అర్థమవుద్ది ఎంత బాగా కట్ అవ్వద్దు అనేది.
ఒక్కోసారి మనం చే పని చేస్తూ ఉంటాం, మిషన్ పని టైలరింగ్ పని అలా చేసేటప్పుడు కత్తెర అనేది కట్ అవ్వకుండా మనం ఎంత గట్టిగా నొక్కి నొక్కి చేతులు నొప్పులు వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఆ కత్తిరిని షార్ప్ ఇలా పట్టుకుని చూడండి, పట్టి చూడండి, మీకు ఎంత బాగా అర్థం అవుద్ది అనేది మీకే తెలుసుద్ది. దేనికి పనికిరాని కత్తిరలన్నీ పక్కన పడేసిన కత్తిరలన్నీ ఇలా టై చేసిన తర్వాతే మీకు అర్థమవుద్ది. చూడండి ఎంత బాగా కట్ అవుతుంది అంటానండి. అసలు మనం బయట మనం చేపించినా సరే అండి, మనం పట్టించినా సరే షార్ప్ అనేది మనకి అంత బాగా అయితే కట్ అవ్వదు అనుకుంటాను. చూడండి, డబ్బులు ఒక్క రూపాయి దీనికి మన కోసం ఖర్చు పెట్టారు, ఏం పెట్టలేదండి. ఇందా చూస్తే కత్తిర అనేది అస్సలు కట్ అవ్వలేదు. ఇప్పుడు చూడండి, చూసారా? తప్పకుండా అయితే ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చినా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ వీడియో కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా చాలా యూజ్ఫుల్ అవుద్దండి. నాకు మళ్ళీ కొత్త కత్తిరిలాగా అయిపోయింది, చూస్తుంటేనే ఎంత బాగుందో అనిపిస్తుంది నాకు మళ్ళీ. ఇలా ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టే లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. Thank you.